భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్తీక మాసంలో వచ్చినటువంటి తొలి సోమవారం. ఈ సోమవారం రోజున ప్రత్యేకంగా శివుణ్ణి ఆరాధించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజు. ఈరోజు మనం వినవలసిన కథ, పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని మహాభక్తుడు ఉండేవాడు. అతడు ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడై చుట్టుపక్కల గ్రామాలలో తనకు మించిన పండితుడు లేడనే పేరు కూడా తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య వ్యాకరణ శాస్త్రాలలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ మంచి వరులతో వివాహం జరిగింది. ఇదంతా ఆ ఈశ్వర అనుగ్రహంగా తలచేవాడు. అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశ రుద్రాభిషేకం చేసేవాడు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతి క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. ఇంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగ్గా కనిపించడం మానేసింది. ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం లేకపోయింది. రోజు రోజుకి కంటి చూపు ఇంకా మందగించసాగింది. చూపు సరిగ్గా కనపడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడిపోవటంతో మోకాలు విరిగి 2 నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది. ఎప్పుడూ ఆ పరమేశ్వరుణ్ణే స్మరించే తమకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోయారు. పరమేశ్వర, ఏమిటి ఈ ప్రారబ్ధం? ఎందుకు మాకు ఇన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టారు. ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవించక తప్పదు కదా. కానీ పరమేశ్వరుడు దయామయుడు. శివశర్మ పాపఫలం తీరడంతో తన భక్తుణ్ణి ఇంకా రక్షించాలని తలచాడు. మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణులో ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ దంపతులిద్దరూ కూడా ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి ఇలా అన్నారు: స్వామి, తమరు దివ్య తపస్సంపన్నులాగా ఉన్నారు. నా యందు దయతలచి ఆ బాధల నుండి విముక్తి పొందే మార్గం సెలవీయండి అని ప్రార్థించారు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు ఆ రూపంలో ఉన్న పరమేశ్వరుడు వారితో ఇలా అన్నాడు: నాయనలారా, మీ బాధ నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలగే ఉపాయం చెప్తాను. ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణం దూరంలో శివగిరి అనే గుట్ట ఉంది. ఆ గుట్టపై వెలసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు.
మీరు త్వరలో వెళ్ళి స్వామిని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అని సెలవిచ్చాడు. శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతానికి చేరాడు. కొండ మీదకు మెట్లు సరిగ్గా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది. కంటి చూపు సరిగ్గా కనపడక నొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. కొండపై నుంచి కిందకు దిగుతున్న భక్తులను ఎన్ని మెట్లు ఉన్నాయి అని అడిగాడు. వారు దాదాపు 1000 మెట్లు పైనే ఉన్నాయి, కనీసం 2 గంటల సమయం పడుతుంది అన్నారు. శివశర్మకి ఎంతో బాధ కలిగించింది. ఈ కాలి నొప్పితో ఎలా ఎక్కగలనా అని తలచాడు. కానీ మనసులో వృద్ధ బ్రాహ్మణ రూపం కదలాడుతుంది. ఎలా అయినా ఎక్కాలని నిశ్చయించుకొని రోజుతూ రొప్పుతూ కొండ ఎక్కసాగాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కష్టంగా ఉన్నాయి. శివశర్మ ప్రతి 10 మెట్లకి ఒకసారి కూర్చుంటున్నాడు. అలా 200 మెట్లు ఎక్కేసరికి అతడిలో ఊపిరి పూర్తిగా పోయింది. ఇక ముందుకు వెళ్ళలేనని తలచి ఉన్న చోటనే కూర్చున్నాడు. అప్పుడు మెట్లు ఎక్కుతున్న ఒక భక్తుడు ఒకరు వీరి దగ్గరికి వచ్చి శివశర్మను చెయ్యి పట్టుకొని లేపాడు. శివశర్మకు ఆ భక్తుని చెయ్యి తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లయింది. అంతే, అతడి చెయ్యి పట్టుకొని శివశర్మ 1000 మెట్లు చకచకా ఎక్కేశాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొంత దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది. శివశర్మ దంపతులు ఇద్దరూ కళ్ళు మూసుకొని ఆలయం వైపు తిరిగి స్వామికి నమస్కరించారు. అంతే, ఆశ్చర్యం! కనులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైంది. కంటి చూపు మునపటి కంటే శక్తివంతంగా అనిపించింది. ఎంతో సంతోషపడుతూ పరమేశ్వరుణ్ణి ఎన్నో విధాలుగా స్తుతించాడు. అప్పటి వరకు తనను చెయ్యి పట్టుకొని నడిపించిన భక్తుని కోసం చాలా వెతికారు, ఎక్కడా కనిపించలేదు. ఆ పరమేశ్వరుడే వాళ్ళ కోసం వచ్చారని తలచాడు. అక్కడ ఉన్న కొలనులో స్నానమాచరించి స్వామిని దర్శించుకున్నాడు. ఆ శివయ్య దర్శనంతో వారి పూర్వ జన్మ ఫలాలన్నీ నశించాయి. ఆ రాత్రి అక్కడే నిద్ర చేసి మరునాడు తమ ఊరికి వెళ్ళిపోయారు. కొన్ని రోజులకు శివశర్మ కాలినొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. శివశర్మ దంపతులు బ్రతికినంతకాలం ఆ పరమేశ్వరుణ్ణే సేవిస్తూ సంతోషంగా గడిపి చివరన ముక్తిని పొందారు. ఎన్నో జన్మల తర్వాత ప్రాణి మానవ రూపం ధరిస్తాడు. తన ఊపిరి ఉన్నంత వరకు తన చుట్టూ చాలామంది ఉంటారు. కానీ కట్టి కాలే సమయంలో తన వెంటూ ఉండి తన భయాన్ని పాలద్రోలేవాడే ఆ భోళాశంకరుడు. అటువంటి గొప్ప దయామయుడికి నమస్కారాలు. ఈ కథను చదివిన విన్న ఆ భగవంతుని కరుణా కటాక్షాలు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.